హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏం చేద్దామంటే వేదకాలము దాంతోపాటు సింధు నాగరికత ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటా కొన్ని పోలికలు ఉన్నాయి. ఆ వాటిని పోల్చుకుంటూ ఎటువంటి తేడాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ఎగ్జామ్లో ట్రిక్కీ అడగాలనుకున్నప్పుడు ఇట్లాంటివి యూజ్ అవుతాయి అనమాట. విషయంలోకి వెళ్ళిపోతే సింధు నాగరికత దాని తర్వాత వేదకాలం రెండింటిని కంపేర్ చేద్దాం ఒకసారి. సింధు నాగరికత ఎటువంటి నాగరికత? పట్టణ నాగరికత. సింధు నాగరికత పట్టణ నాగరికత. అలాగే వేదకాలానికి సంబంధించింది ఎటువంటి నాగరికత అంటాం? గ్రామీణ నాగరికత. అలాగే చూడండి, సింధు ప్రజలు ఏం చేసినారంట? వ్యవసాయము, పశుపోషణ, ఎక్స్పోర్ట్ చేసినారు, ఇంపోర్ట్స్ కూడా చేసుకున్నారు వాళ్ళు. అదే వేదకాలానికి వచ్చేసరికి చూడండి, వీళ్ళు ఓన్లీ పశుపోషణ, దాంతోపాటు ఎక్కువ చాలా తక్కువగా వ్యవసాయం చేసినారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి సింధు నాగరికత ప్రజలకి ఇనుము అనేది ఐడియా లేదు. ఐరన్ అంటాం కదా, సింధు నాగరికత ప్రజలకి ఐరన్ ఐడియా లేదు, వాళ్ళకి దొరకలేదు ఆ కాలంలో. వాళ్ళు ఏం వాడినారు సార్ అంటే రాగి వాడినారు, అలాగే కాంస్యం అనేదాన్ని సింధు నాగరికత ప్రజలు వాడినారు అనమాట. అదే ఇక్కడ వేదకాలానికి వచ్చేసరికి ఇనుము అనేది వాడడం స్టార్ట్ చేసేసినారు వీళ్ళు. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ చూసుకుంటే సింధు నాగరికత ఉంది కదా, వీళ్ళకి గుర్రం అనేది చాలా తక్కువ తెలుసు అంట. గుర్రం సింధు నాగరికత కాలంలో చాలా తక్కువ ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏదైతే ఉంటాయో అవి మనకి ఎక్కువ దొరకలేదు. అందుకే సింధు నాగరికత కాలంలో గుర్రం అనేది చాలా తక్కువ వాడుకలో ఉందనేసి మనం గ్రహించవచ్చు. అదే ఇక్కడ వేదయుగానికి సంబంధించి తీసుకుంటే వాళ్ళు ఎక్కువ గుర్రాలే వాడినారు అంట. అంటే వేద కాలంలో గుర్రాలు ఎక్కువగా యూజ్ చేసినారు. అలాగే చూడండి, ఎరుపు నలుపు పాత్రల్ని సింధు నాగరికతకు సంబంధించిన ప్రజలు వాడడం జరిగింది. అదే వీళ్ళు కనుక వేదకాలానికి సంబంధించిన ప్రజలు ఎటువంటి కుండ పాత్రల్ని వాడినారంట? పెయింటెడ్ గ్రే వేర్ అంటాం. అంటే ఓన్లీ మనం మట్టితో చేసుకుంటాం కదా, ఆ బురద మట్టితో చేసిన కుండలు ఏవైతే ఉంటాయో వాటినే వాళ్ళు డైరెక్ట్గా వాడడం జరిగింది. ఇక్కడ రెడ్ కలర్ బ్లాక్ కలర్ సపరేట్గా తయారు చేసుకున్నారు వాళ్ళు. అదే విషయానికి వస్తే ఈ వేదకాలానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో పట్టు వస్త్రాలు అలాగే ఉన్నికి సంబంధించిన వస్త్రాలు వాడినారంట. దానికి చూసుకుంటే సింధు కాలంలో సింధు నాగరికత ప్రజలకి అసలు ఈ పట్టు అనేదే తెలియదంట. మరి వీళ్ళు ఏం వాడినారు సార్ అంటే నూలు అలాగే ఉన్ని, ఈ రెండింటిని వాళ్ళు ఎక్కువ యూజ్ చేసినారు. సో ఇటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి మరెన్నో వీడియోలు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కి పెట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.